కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటి లోపట పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ఆరోగ్యము సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనానికి సంబంధించి కొంత మొత్తము చేతికి వస్తుంది. కర్కాటక రాశివారు ఈరోజు మీ ఇష్టదేవతను స్మరించుకొని నువ్వుల నూనెతో దీపం పెట్టి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క కోరిక నెరవేరే అవకాశము దగ్గరికి వస్తుంది. ధనపరంగా మీకు మంచి ఆదాయ మార్గాలు ఈరోజు దానికి సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావన మీ ముందుకు వస్తుంది. మీకు ఆదాయం చేకూరుతూ ఉంటుంది. మీ కలలు నెరవేరి మంచి భవిష్యత్తు ఏర్పడే అవకాశం ఈరోజు మీ ముందుకు వస్తుంది. ఆలోచించి మంచిగా నిర్ణయాలు తీసుకోండి. సింహరాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి అనుకూలత పెరుగుతూ ఉంటుంది. సమస్యలు కొంచెం జటిలమయ్యే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల ద్వారా కొన్ని సందర్భాల్లోపట మానసిక ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా మీకు మంచి సహకారము లభిస్తూ ఉంటుంది. సలహాలు కూడా పొందుతారు. కన్యారాశి వారు ఈరోజు చాలా సంతోషంగా మిత్రులతోని గడిపే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు ఈరోజు బుధుణ్ణి స్మరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.